Hi, welcome to Oneindia Telugu. పదో తరగతి ప్రశ్నపత్రాల లీకేజీ బుధవారం కూడా ఏపీ శాసనసభను కుదిపేస్తుంది. ప్రశ్నపత్రాల లీకేజీపై వైసీపీ సభ్యులు పట్టుబట్టడంతో సభలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో స్పీకర్ సభను పది నిమిషాల పాటు వాయిదా వేశారు. సభ ప్రారంభం కాగానే పదో తరగతి ప్రశ్నపత్రాల లీకేజీ విషయమై చర్చించాలని కోరుతూ వైసీపీ సభ్యులు వాయిదా తీర్మానం నోటీసు ఇచ్చారు. అయితే దీన్ని కోడెల శివప్రసాదరావు తిరస్కరించారు. ఈ విషయమై చర్చించాలని వైసీపీ సభ్యులు స్పీకర్ పోడియం వద్ద తమ నిరసనను తెలిపారు. మంత్రులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నారావారి binami నారాయణ అంటూ స్పీకర్ పోడియం ఎక్కి ప్రతిపక్ష నేతలు ప్లకార్డులు పట్టుకుని తమ నిరసనను వ్యక్తం చేశారు. మంత్రులు నారాయణ, గంటా శ్రీనివాసరావులను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని వైసీపీ డిమాండ్ చేసింది. అయితే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు లేచి ఈ విషయం చర్చించేందుకు గాను ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు. మంగళవారం నాడు ముఖ్యమంత్రి ఈ విషయమే ప్రకటన చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అయితే ఈ విషయమే ఆందోళన చేసిన వైసీపీ సభ్యులు సభలో లేకుండా ఎందుకు వెళ్లారని ఆయన ప్రశ్నించారు. ప్రశ్నాపత్రాలు లీకేజీ కాలేదని, మాల్ ప్రాక్టీస్ జరిగిందని ఆయన అన్నారు. ఈ విషయమే ప్రభుత్వం కూడా చర్చకు సిద్ధంగానే ఉందని ఆయన చెప్పారు. అయినా వైసీపీ సభ్యులు శాంతించకపోవడంతో స్పీకర్ సభను పది నిమిషాల పాటు వాయిదా వేశారు. ఇదిలా ఉండగా పదో తరగతి ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంపై సిబిఐతో విచారణ జరిపిస్తేనే అన్ని విషయాలు వెలుగు చూస్తాయని వైసీపీ అధినేత జగన్ అభిప్రాయపడుతున్నారు. ప్రశ్నాపత్రాల లీకేజీని ప్రభుత్వం కప్పిపుచ్చేందుకు ప్రయత్నిస్తోందని ఆయన ఆరోపించారు. ప్రజా సమస్యలను ప్రస్తావించకుండా అధికార పార్టీ పదే పదే అడ్డుపడుతోందని ఆయన ఆరోపించారు. Thanks for watching Oneindia Telugu. Please like and share, subscribe.